Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings.
Srikanth గారు ab6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ab6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to ab6 channel.
ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య 2015లో ఏర్పడినప్పటి నుంచి కూడా ఏ రాజకీయ పార్టీ కూడా అనుబంధం కాదు. ఇది ఈ యొక్క సంస్థలో అన్ని రాజకీయ పార్టీలకు చెందిన అన్ని రాజకీయ పార్టీ నాయకులు సంస్థలో పనిచేస్తున్నారు. ఈరోజు తిరుపతికి గోవాపక్ష వేదిక సందర్భంగా ఇక్కడికి వచ్చి ఈరోజు ఒక పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, ఈరోజు రానున్న ఎలక్షన్స్ రాబోతున్నాయి. బ్రాహ్మణులు రాష్ట్రంలో అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఏ రాజకీయ పార్టీ కూడా, ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా ఎవరు కూడా బ్రాహ్మణుడైన వాళ్ళను ఒక సామాన్య పౌరుడిగా, ఒక ఓటరుగా కనీసం గుర్తింపు లేదు. ఈరోజు నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఏ రాజకీయ పార్టీ కూడా, నేను ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పను, ఎన్నో పదవులు ఇస్తున్నారు. కనీసం మాకు ఎమ్మెల్యే సీట్లు కానివ్వండి, ఎంపీ సీట్లు కానివ్వండి, లేదంటే ఈ యొక్క కనీసం పార్టీలో నామినేటెడ్ పోస్టులు ఉన్నటువంటి నాయకులు కూడా జిల్లాకు ఒకరిద్దరు లేరు. ఇది రాజకీయంగా మా పరిస్థితి. సో ఇలాగే ఈ యొక్క ఈరోజు మేము చేస్తున్న మొట్టమొదటి డిమాండ్ ఏంటంటే, రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా ఏ రాజకీయ పార్టీ అయితే మాకు సముచిత స్థానం కనీసం ఒక 10 నుంచి 15 సీట్లు కేటాయిస్తుందో అలాంటి రాజకీయ పార్టీకే మా మద్దతు ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. అలాగే అన్ని రాజకీయ పార్టీలు సామాజిక న్యాయం గురించి మాట్లాడుతున్నారు. సామాజిక న్యాయానికి మేము వ్యతిరేకం కాదు, ఎందుకంటే అన్ని కులాలు అన్ని మతాలు కూడా ఎదగాలి. అందుతో పాటు మేము కూడా మా సమాజానికి కూడా న్యాయం చేయండి, బ్రాహ్మణులకు కూడా సామాజిక న్యాయం కావాలి అన్న ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇక సమస్యలు ఆలోచన చేసినప్పుడు ఈ యొక్క బ్రాహ్మణ కార్పొరేషన్ కంప్లీట్ నిర్వీర్యం అయిపోయింది. ఎలాంటి పథకాలు మాకు రావడం లేదు. కాబట్టి ఇప్పటి ప్రభుత్వం మాకు 1000 కోట్లు ఇస్తానని ఎన్నికల్లో వాగ్దానం చేసింది, కానీ 1000 కోట్లు ఇవ్వలేదు. కాబట్టి ఈరోజు మా డిమాండ్ ఏంటంటే, ఏ యొక్క రాజకీయ పార్టీ అయితే మాకు తమ మేనిఫెస్టోలో బ్రాహ్మణ కార్పొరేషన్కు పునరుద్ధరించి 1000 కోట్లు కేటాయిస్తుందో ఆ యొక్క రాజకీయ పార్టీకి మా మద్దతు ఉంటుందని తెలియజేస్తున్నాం. అలాగే చాలా చోట్ల బ్రాహ్మణ సత్రాలు కానివ్వండి, బ్రాహ్మణ భూములు కానివ్వండి, చాలా అన్యాక్రాంతమైనవి. ఖచ్చితంగా ఈ యొక్క అన్యాక్రాంతమైన భూములను, సత్రాలను ప్రభుత్వము తిరిగి బ్రాహ్మణులకు అప్పచెప్పాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర కొంతమంది వేద పండితులు ఉన్నారు, చాలా అర్చకులు, పురోహితులు ఉన్నారు. వాళ్ళ జీవనం దినదినము వారికి గడవాలంటే కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో వాళ్ళు గడుపుతున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య తరఫున ఎవరైతే వేద పండితులు ఉన్నారో వాళ్ళందరికీ వృత్తి కింద నెలకు 25,000 రూపాయలు వేయాలని ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది. అలాగే రాష్ట్రంలో అర్చకుల మీద కానివ్వండి, బ్రాహ్మణుల మీద కానివ్వండి, చాలా దాడులు జరుగుతున్నాయి. ఈ యొక్క ఎవరైతే కమిటీస్ ఉంటారో కమిటీ సభ్యులు కానివ్వండి, దాని అధ్యక్షుడు కానివ్వండి, చాలా రకంగా సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ బ్రాహ్మణుల మీద దాడులు జరగకుండా ప్రభుత్వం అవసరమైతే ఒక చట్టం, ప్రత్యేక చట్టాన్ని తీసుకొచ్చి బ్రాహ్మణుల హక్కులను, పురోహితుల హక్కులను, అర్చకుల హక్కులను కాపాడాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య బ్రాహ్మణుల సమస్యలపైన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బ్రాహ్మణుల సమస్యలపైన పోరాటం చేస్తున్నది. బ్రాహ్మణుల సమస్యలను సాధించుకోవడానికి ఈసారి రాబోయే ఎన్నికల్లో బ్రాహ్మణుల సమస్యలను పరిష్కరించగలిగేటువంటి పార్టీకే మద్దతు ఇస్తాం. బ్రాహ్మణ కార్పొరేషన్ 1000 కోట్ల నిధులను ఏ పార్టీ కేటాయించి సంక్షేమాన్ని చేపడుతుందో కార్పొరేషన్ ద్వారా వారికి మద్దతు ఇవ్వడం జరుగుతుందనేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా దేవాలయాల పవిత్రతను కాపాడాలి. దేవాలయాల్లో అర్చకులకు ప్రతిరోజు దేవుడికి జరిగేటువంటి కార్యక్రమాన్ని హడావిడిగా చేస్తూ అధికారులు, రాజకీయ నాయకులు దేవాలయాలపైన ఆధిపత్యం చెలాయిస్తున్నారు. అర్చకులకు
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.
అర్చకులకు స్వేచ్ఛనివ్వాలి. వాటి విషయాల్లో అధికారులు కలుగ చేసుకోకూడదు. తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి బ్రాహ్మణులైనటువంటి పరిచారకులు, పోటు కార్మికులు మరియు వేద పండితులు అందరినీ పర్మనెంట్ చేయాలి.
వారికి ఉద్యోగ సెక్యూరిటీ భరోసాని కల్పించాలనేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎవరైతే టీటీడీలో పనిచేస్తున్నటువంటి కార్మికులను, బోర్డు కార్మికులను, పరిచారకులను, వేద పండితులను శాశ్వత ఉద్యోగులుగా చేసేటువంటి ప్రయత్నం తమ మేనిఫెస్టోలో పెడతారో అటువంటి పార్టీకి మద్దతు ఇవ్వడం జరుగుతుందనేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. దేవస్థానం యొక్క నిధులను ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు మళ్లించకుండా హైందవ ధర్మానికి మాత్రమే, దేవాలయాల అభివృద్ధికి మాత్రమే వినియోగించాలని ఈ సందర్భంగా రాష్ట్ర బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య డిమాండ్ చేస్తున్నది. తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిధుల మళ్లింపు కార్యక్రమాన్ని ఈ సందర్భంగా పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాము. తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ శానిటేషన్ 100 కోట్లు కేటాయించిన ప్రతి సంవత్సరం బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య ఖండిస్తున్నది. దాన్ని దేవాలయాలకు మాత్రమే వినియోగించాలి. అంతేకాకుండా రేపు ayodya రామాలయంలో జరగబోయేటువంటి ప్రతిష్టాత్మక కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సెలవు ప్రకటించాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి 80% హిందువుల మనోభావాలను గౌరవించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో బ్రాహ్మణులకు ప్రాధాన్యం ఇచ్చేటువంటి పార్టీలకు మాత్రమే బ్రాహ్మణుల తరపున ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య మద్దతు ఇస్తుందని సందర్భంగా తెలియజేస్తుంది.
కోటి ప్రత్యంగిర మహాయాగం. కుర్తాళం పీఠాధిపతులు జగద్గురువు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి 88వ అవతరణోత్సవం సందర్భంగా భారతదేశంలో ప్రప్రథమంగా 108 హోమగుండాలతో కోటి ప్రత్యంగిర మహాయాగం జనవరి 21 నుండి 28 వరకు. వేదిక ఎన్టీఆర్ స్టేడియం, ఇందిరా పార్క్, హైదరాబాద్. ప్రతిరోజు సాయంత్రం వివిధ దేవతల కళ్యాణాలు, లలిత, విష్ణు సౌందర్యలహరి పారాయణాలు, జగద్గురు శ్రీ స్వామివారి అనుగ్రహ భాషణం. సాయంత్రం కార్యక్రమాల్లో పాల్గొన్న మొదటి 10,000 మందికి వివిధ దేవతల యంత్రం, రూపు, రుద్రాక్ష ఉచిత ప్రసాదం. ఈ మహాయాగంలో భక్తులు స్వయంగా చేసుకునే అవకాశం కొరకు సంప్రదించండి 9000371706, 9000371806.